మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సందర్భంగా రౌతు సేన ఆధ్వర్యంలో ఆయన నివాసంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. వేణుగోపాలస్వామి అర్చకులు ఖండవిల్లి కిరణ్ కుమారాచార్యులు తదితరులు ఆశీర్వచనం అందించారు. మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ, పెద్దిరెడ్ల శ్రీనివాస్, నీలం గణపతి, why Udayabhaskar, Majji Apparao, B S N L Saibaba, పొడుగు శ్రీను, చెక్కా నవీన్ తదితరుల సారథ్యంలో కేక్ కటింగ్ చేయించి గజమాలతో సత్కరించారు. పార్టీలకు, కుల మతాలకు అతీతంగా పలువురు ప్రముఖులు, అభిమానులు విచ్చేసి పూలమాలలతో, దుస్సాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా రౌతు మాట్లాడుతూ ప్రజాప్రతినిధిగా రెండుసార్లు పనిచేసి పదేళ్లు దాటినప్పటికీ ఇంకా తన పట్ల ఆదరణ చూపిస్తూ ఇంతమంది రావటం ఆనందంగా ఉందన్నారు. పదవులు శాశ్వతం కాదని, ప్రజలకు చేసిన సేవ శాశ్వతమని ఆయన అన్నారు. ఆఖరి శ్వాస వరకు ప్రజాసేవలో ఉంటానని అన్నారు. మరింత ఉత్సాహంగా ముందుకు సాగడానికి మీ అందరి అభిమానం దోహదం చేస్తుందన్నారు. ప్రజల కన్నీళ్లు తుడవడంలో ఎప్పుడూ ముందుండాలని, అప్పుడే ప్రజలు గుర్తు పెట్టుకుంటారని రౌతు అన్నారు.
వాకచర్ల కృష్ణ గారు కానీ, పెద్దిరెడ్డి శ్రీను కానీ మరియు ఇతర మిత్రులందరూ కలిసి మీ జన్మదినోత్సవాన్ని మా మిత్రులందరికీ తెలియపరుస్తానంటే నేను అన్నాను, ఎప్పుడో పది సంవత్సరాల కిందట పదవి అయిపోయింది, ఈరోజు ఏ పదవి లేదు. ఇవాళ పదవి ఉంటేనే, అధికారం ఉంటేనే జనం వచ్చే పరిస్థితుల్లో అంటే వాళ్ళు ఒక మాట అన్నారు, మీరు పదేళ్ళు ఎమ్మెల్యే చేశారు, ఒక దశాబ్ద కాలం అయిపోయింది, మీరు ఓడిపోయినంత మాత్రాన ప్రజాహృదయాల్లో లేరని మీరు అనుకుంటున్నారా? అది పొరపాటు. ప్రజలకు ఎప్పుడూ సేవ చేసిన వాడు ఏంటంటే ప్రజాహృదయాల్లో ఉంటాడంటానికి మరి మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక మాట అనేవారు. పొలిటికల్గా రాజకీయం అంటే ఒక నోబెల్ ప్రొఫెషన్ అని, ఆ నోబెల్ ప్రొఫెషన్ని ఎవరైతే పోషిస్తారో వాళ్ళు ఎప్పుడూ ప్రజాహృదయాల్లో ఉంటారు అంటానికి ఇవాళ నా జన్మదినోత్సవం, ఇవాళ బుధవారం వర్కింగ్ డే, కానీ ఎంతమంది మిత్రులను చూస్తుంటే మళ్ళీ ఒక ఆక్సిజన్ ప్రజాహృదయాల్లో మనం ఉన్నాం అంటానికి ఇవాళ ఈ జన్మదినోత్సవానికి శుభాకాంక్షలు తెలియ తెలియపరచడానికి వచ్చిన వివిధ రంగాలు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, పార్టీలో ఉన్న విభిన్న అన్ని వర్గం, నేను ఆ వర్గం కాదు ఈ వర్గం కాదు, ఒకటే వర్గం రౌతు వారికి మనం శుభాకాంక్షలు తెలియపరచాలి. ఇక జన్మ అనేది ఉంటే భగవంతుడు ఏంటంటే ఎవరైతే తోటి మానవుల గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజా హృదయాల్లో ఉంటారో.